కోరుకొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎండీఓ బి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు ఉల్లి సూర్యకుమారి బుజ్జిబాబు, జెడ్పీటీసీ కరీనా నాగేశ్వరరావు, కాపవరం గ్రామ సర్పంచ్ జాజుల రాము, తెలగంశెట్టి శ్రీను, వడ్డేపల్లి దుర్గారావు, సచివాలయం సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, విద్యార్థులు పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు.
నమస్కారం అండి. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఎంపీపీ గారికి, గౌరవ జడ్పీటీసీ గారికి, అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధులకు, నా తోటి ఆఫీసర్స్ ఎంఈఓ గారికి, అదేవిధంగా మా సెక్రటరీస్, సచివాలయం స్టాఫ్ అందరికి కూడా, అదేవిధంగా పిల్లలకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో గణతంత్ర దినోత్సవం అన్నది మనం తయారు చేసుకున్న రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో పరిపూర్ణ రాజ్యాంగ, పరిపూర్ణ పరిపాలనా చట్టం అనేది మనం ఏర్పాటు చేసుకునే క్రమంలో ఫస్ట్ ఒక గణతంత్ర రాజ్యం అని అంటే ఒక రాజు పరిపాలకుడుగా, అదేవిధంగా మంత్రిమండలి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో పనిచేసే వ్యవస్థని ఈ జనవరి 26న మనం నెలకొల్పుకోవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఎంఈఓ గారు, అదేవిధంగా మా సెక్రటరీ గారు అందరూ కూడా మాట్లాడడం అనేది జరిగింది. అయితే ఏంటంటే స్వాతంత్రం అనేది చాలా అద్భుతమైన ఒక అనుభూతి. అది ప్రధానంగా ఏంటంటే మన శత్రు దేశం, అదేవిధంగా శత్రు దేశాలు వేరే వేరే అంటూ మనం ఉదహరిస్తుంటాం. బ్రిటిషర్స్ మనల్ని కబళించారు. సో ఇది కాదు, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆఫ్ ఇండిపెండెన్స్ మనం ఏ విధంగా ఉన్నాం, మన పరిపాలనా వ్యవస్థలో మనం ఏ విధమైన బాధ్యత మనం పోషిస్తున్నాం అనేది మనకు ప్రధానంగా తెలుసుకోవాల్సిన అవసరం. సో మన బాధ్యతల్ని, మన విధుల్ని గుర్తు చేస్తూనే మనకి గుర్తు చేస్తూ ఆ విధమైన కార్యాచరణ మనం కలిగి ఉండాలన్న ఉద్దేశంతో మన భారత రాజ్యాంగాన్ని మన భారత ప్రజలైన మనం రచించుకోవడం అనేది జరిగింది. సో ఈ భారత రాజ్యాంగం అయినా చట్టాలైనా వీటికి సంబంధించి కూడా గతంలో కూడా మనం కొన్ని సందర్భాల్లో మాట్లాడుకున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏంటంటే భారతదేశం అనేది అపార సంపదలు ఉన్న ఒక గొప్ప దేశం, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన గొప్ప దేశం భారతదేశం అనేది. ఇక్కడున్న ట్రెడిషన్స్ కానీ, ఇక్కడున్న రేషెస్ కానీ, భాషలు కానీ, అదేవిధంగా రీజియన్స్ కానీ మనకి ఎంటైర్ వరల్డ్లో ఏ కంట్రీలో కూడా మనకు కనిపించవు. అంత గొప్ప భౌగోళిక పరిస్థితులు భారతదేశం అనేది కలిగి ఉంది. సో ఈ భౌగోళిక పరిస్థితులు, మంచి భౌగోళిక పరిస్థితులు కలిగి ఉండడం, అపారమైన రిసోర్సెస్, శక్తి వనరులు ఉన్నాయి, మానవ వనరులు ఉన్నాయి, అదేవిధంగా మంచి మేధావులు, విద్యావంతులు అందరూ కూడా ఉన్నారు. సో ఈ అన్ని రకాల వనరుల్ని మనం సమపాళ్ళలో మేళవింపు చేస్తూ అల్టిమేట్గా ఒక మంచి భారతదేశాన్ని, మంచి నడవడిక కలిగిన, అదేవిధంగా మంచి పరిణామక్రమం చెందుతూ గొప్పగా, అదేవిధంగా అభివృద్ధి చెందిన దేశంగా మన భారతదేశం అనేది ఆవిర్భవించాలని కోరుకుంటున్నాను. సో ఈ గొప్ప దేశంగా ఆవిర్భవించడానికి మనందరి కృషి ఉండాలి. మనం చదువుకున్నాం, అదేవిధంగా చిన్నపిల్లలు వీళ్ళు ముందు ముందు వీళ్ళు బాగా చదువుకుని వీళ్ళు కూడా బాగా గొప్ప ప్రయోజకులు అవుతారు. సో ఎదిగే క్రమంలో, మనం ఆలోచించే క్రమంలో మనకున్న స్థాయి అంటే I mean మనకున్న బాధ్యత కానీ, మనం చేస్తున్న ఉద్యోగం కానీ, ఈ క్రమంలో మనతో పాటుగా మన దేశం కోసం, ప్రజల కోసం సేవ చేసే క్రమంలో కూడా అత్యంత నిష్ణాత, అదేవిధంగా ఒక మంచి ఎఫర్ట్తో భారతదేశం యొక్క అల్టిమేట్ గోల్ అంటే ఒక ప్రజాస్వామిక సామ్యవాదం అని అంటే ప్రజలందరూ భాగస్వాములు కావాలి, అందరూ సమసమానత్వం సాధించేటట్టు ఒక మంచి సామ్యవాద లక్షణాలతో ఒక భారతదేశాన్ని మనం ముందుకు నడిపించాలని కోరుకుంటూ, సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.